హాయ్ అండి, నమస్తే. Welcome back to Sangam Lakshmi vlogs. ఇవాళ వీడియోలోనండి చాలా ఇంట్రెస్ట్కరమైన విషయాలన్నీ దాగున్నాయి. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే కనుక ఆ వీడియో యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది. ముందుగా ఈరోజు వీడియోలో లక్ష్మి మాకు టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. దీనికోసం 2 కప్పుల బియ్యాన్ని 4 అవర్స్ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని, ఒక లేత ఆనపకాయని తీసుకొని పైన పీలంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ తతంగం అంతా ఏంటా అనుకుంటున్నారా? అదేనండి ఆనపకాయ దోశలు. చాలా టేస్టీగా ఉన్నాయండి తినడానికి. మాకు కొత్తగా అనిపించినప్పటికీ కూడా చాలా రుచికరంగా అనిపించాయి. మేము రెగ్యులర్గా తినే దోశల కంటే కూడా అప్పుడప్పుడు ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని తింటే నోటికి రుచిగా ఉంటాయని నా అభిప్రాయం. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. 4 పచ్చిమిరపకాయ ముక్కలు, 1 ఇంచు అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడే ఉప్పు, ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో మనం బియ్యాన్ని ఎంత మెత్తగా గ్రైండ్ చేసినప్పటికీ కూడా కొంచెం బరక అనేది ఉంటుందండి, ఉండాలి కూడా ఈ దోశలకి. అలా ఉంటేనే కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది. మళ్ళీ ఈ పిండిని మనం ఏం పులియని ఎక్కర్లేదండి, డైరెక్ట్గా అప్పటికప్పుడు మనం దోశలు వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, మీరే చూస్తారు కదా. ఈసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి వేసుకోవాలని అనుకుంటారు. ఇంకా దోశలు ప్రిపేర్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్ పైన ఉల్లిపాయ ముక్కని వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసి దానిపైన ఒక 2 గరిటెల వరకు కూడా పిండిని వేసుకోవాలండి. మనకి ఎంత పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చో అంతవరకు చేసేసుకుని కొంచెం వేగిన తర్వాత ఆయిల్ని వేసేసుకొని రెండు వైపులా కాల్చేసుకుంటేనండి ఆనపకాయ గారెలు రెడీ అండి. ఫస్ట్ 2-3 కొద్దిగా పాడైతాయి, ప్యాన్కి అతుక్కున్నట్టుగా వస్తాయి, నో ప్రాబ్లం. తర్వాత నుంచి మాత్రం మంచిగా పల్చగా వస్తాయండి మనకు అనుకున్నట్టుగానే. రోటికి చాలా రుచికరంగా ఉంటుంది. ఈ దోశల్ని పల్లీ చట్నీలో కానీ అల్లం చట్నీలో కానీ తింటే అద్దరిపోతుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ప్రిపేర్ చేయండి. తయారు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మేమందరం నోటికి రుచిగా ఉన్నాయని చెప్పనేసి ఒక పట్టు పట్టేశామండి. ఇంకపోతే ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో క్లిప్లోకి వెళ్ళిపోతున్నామండి. మా ఇంటి పక్కన మా రిలేటివ్స్ ఆర్గానిక్ పంటల్ని సేద్యం చేస్తున్నారు. ఇవన్నీ మీకు చూపించడం కోసం ఈ వీడియో తీశానండి. మనం ఎంత డబ్బు సంపాదించుకున్నప్పటికీ కూడా మనం తినే ఆహారం సరిగ్గా లేకపోతే ఎందుకండి, వృధా కదా. అందుకనే మా రిలేటివ్స్ ఇలాంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ చూడండి, ఈ తోట అంతా ఎంత గ్రీనరీగా ఉందో. అందుకే నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను, చాలా ఇంట్రెస్టింగ్ కరమైన విషయాలు ఇందులో దాగున్నాయని. అదే ఇదండి, చాలా గ్రీనరీగా ఉంది కదా. ఒక్క మొక్కని కాదండి, తోటకూర, ఆకుకూరల్లో ఎన్ని రకాలైతే ఉండొచ్చో మ్యాక్సిమం అన్ని రకాలు పోసేశారు. నెక్స్ట్ వచ్చేసి కూరగాయల్లో వచ్చేసి బెండకాయ, దోసకాయ, ఆనపకాయ, బీరకాయ, అబ్బాబ్బాబ్బా, ఆఖరికి క్యాలీఫ్లవర్, క్యాబేజీ కూడా పండిస్తున్నారు.
చూసారా, ఇదంతా మీకు చూపించడం కోసమే నేను వీడియో తీశానండి. ఇక్కడ నేను తోటకూరని హార్వెస్ట్ చేస్తున్నానండి. కొంతమంది అయితే చిన్న చిన్న మొక్క అయితే కనుక మొక్క మొక్కగా బీకేస్తారు. దీనికి అంత అవసరం లేదు. కాస్త పెద్ద పెరిగింది కాబట్టి మనం కాండాన్ని కట్ చేసుకుంటే అది మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, మా పిల్లలకైతే చాలా కొత్తగా ఉండి బాబేమో ఇంకొక ఫోన్లో వీడియో తీస్తున్నాడు, రేవతి అయితే ఆడుకుంటోంది. ఎంత బాగుందండి. మనం పండించిన కూరగాయల్ని కానీ ఆకుకూరల్ని కానీ ఒక్కరోజు వండుకున్నా కానీ మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆ మొక్క నుంచి వచ్చిన కాయగూరతో తింటుంటే అబ్బా, 1000 రూపాయలు ఖర్చు చేసి కొన్నా కానీ అంత ఆనందం కలగదండి. మనం పండించుకున్న పంటల్లో అంత ఆనందం ఉంటుంది. ఇక్కడ మీరు చూసారా, వంగ మొక్కలు చూపిస్తున్నాను. దానికి ఇవతలు ఉన్నవే క్యాబేజీ. ఇక్కడ పాలకూర మళ్ళు, పాలకూర చూసారా ఎంత బాగుందో. ఇవి చూస్తుంటేనే పాలక్ పన్నీర్, పాలక్ గోబీ కూర ఇవన్నీ గుర్తొచ్చేస్తున్నాయండి. మా అబ్బాయి అయితే క్యాబేజీ మొక్కని చాలా విచిత్రంగా చూస్తున్నాడు, ఆ ఆకులు కూడా ఒక ఫ్లవర్లా ఉన్నాయని. ఇది చూస్తేనేమో బచ్చలి కూర అండి, చాలా లైట్గా వచ్చింది, ఇంకా మొలవాల్సినవి చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ చుక్కకూర, కొత్తిమీర చాలా కొత్తగా అనిపించిందండి. డ్రిప్ సిస్టంలో ఇంట్లోనే మనం ఇన్ని రకాల కూరగాయలని ఆకుకూరలు పండించుకోవడానికి ఒక కాన్సెప్ట్ అయితే మా వాళ్ళకు వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా పిల్లలైతే ఆ మొక్కల్ని చూస్తూ అసలు ఇంటికి రమ్మన్నా కానీ రాలేదండి, అంత బాగుంది. ఇక్కడ నేను వచ్చేసి పాలకూరని హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంతలా పోసి ఇంత ఖర్చు పెట్టి ఇంత చేస్తే ఆఖరికి ఏం చేశారో తెలుసా మా వాళ్ళు, ఇంటింటికి కొంత ఆకుకూరని పంపించేశారండి. మా పల్లెటూరులో ఇలాంటి ఆనందాలు ఎక్కువగా ఉంటాయి. మన ఇంట్లో కాసిన కూరగాయలని కానీ ఆకుకూరల్ని కానీ ఒకరికొకరం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం. ఇక్కడ క్యాబేజీ, తర్వాత వంగ మొక్కలు, బంతి మొక్కలు, ఎలాంటి చీడపీడలు అందకుండా ఉండడం కోసం బంతి మొక్కలను కూడా యూజ్ చేస్తారండి మొక్కలు ఫార్మింగ్స్లో. తర్వాత వచ్చేసి టమాటో. టమాటో చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, పూతకు రెడీగా ఉంది. ఇక్కడ వచ్చేసి గోరుచుక్కుడు చూసారా, గోరుచుక్కుడు మధ్యలో అక్కడక్కడ బెండ మొక్కలు అన్నీ 5-6 ఆకులతో ఉన్నాయండి. ఈ వీడియో తీసి ఒక 4-5 డేస్ అవుతుంది. ఇప్పుడైతే చూస్తే ఎంత టోటల్ మొత్తం గ్రీనరీగానే ఉందండి. ఇక ఇంటికి తీసుకొచ్చుకొని క్లీన్ చేసుకుని మేమైతే తోటకూర పాలకూరతో కలిపి ఒక కర్రీ చేసేసుకున్నాము. ఒక రోజునేమో పాలక్ పన్నీర్ చేసేసుకున్నాము. ఆహా, ఒక 4-5 టైమ్స్ మేము యూజ్ చేసుకున్నామండి తెచ్చుకున్న ఆకుకూరలతో. ఇప్పటికీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం ఉంది, అంత ఫ్రెష్గా ఉందండి, ఎక్కడ కూడా వేస్ట్ అనేది లేదు. లక్ష్మి అయితే అన్ని గ్రేట్ చేసి పాలకూరకి సపరేట్, తోటకూరకి సపరేట్గా ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసిందండి. ఇక తోటకూర పాలకూర కాంబినేషన్లో తయారు చేసిన కర్రీని కూడా మేము షూట్ చేసి చూపిద్దామని చెప్పని అనుకున్నాము, కానీ బట్ అది కుదరలేకపోయిందండి. ఈ తర్వాత ఇదే ఫామ్ నుండి తీసుకొచ్చిన ఆకుకూరలతో మంచి మంచి రెసిపీస్ తయారు చేసి చూపిస్తామండి.
ఆకుకూరలతో రెసిపీస్ ఏమనుకుంటున్నారా? ఎన్ని ఉన్నాయండి. పాలక్ పన్నీర్, తోటకూరతో చేసిన పకోడీలు, తోటకూర గారెలు, అలాగే తోటకూర టమాటో కాంబినేషన్లో తయారు చేసే కర్రీస్ అన్నీ మీకు షూట్ చేసి చూపిస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న మొక్క వచ్చేసి గుంట గలగరాకండి. అదేనండి భృంగరాజ్, ఆయుర్వేదిక్లు చెప్తారు కదా. ఈ మొక్క ఆకులతోనే హెయిర్ ఆయిల్స్ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. ఈ రోజుల్లో చిన్నవాళ్ళని లేదు, పెద్దవాళ్ళని లేదు, ప్రతి ఒక్కరికి వేధిస్తున్న ఒక సమస్య ఏదైనా ఉందంటే కనుక అది బట్టతల రావడం, చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు రావడం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. వీటన్నిటికీ చెక్ పెట్టేయడం కోసమే మనం కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లోనే కొబ్బరి నూనెతో ఇలాంటి ఆయుర్వేదిక్ మొక్కలు వేసుకొని తయారు చేసుకున్న ఆయిల్స్ కనుక యూస్ చేశారంటే మనకి బట్టతల రావడం కానీ, త్వరగా వెంట్రుకలు నరవడం కానీ జరగవు. సమూలంగా వెంట్రుకలు రానీయకుండా చేస్తాము అని అయితే నేను చెప్పను, కొంచెం పోస్ట్ పోయిన్ అయితే చేయొచ్చు. ముందుగా ఈ మొక్క నుండి ఆకుల్ని సపరేట్ చేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీడలోనే ఆరబెట్టుకోవాలి. తడేమీ లేకుండా ఆరబెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది స్మెల్ లేకుండా వస్తుందండి, బాగుంటుంది. ఇలా శుభ్రంగా ఆరిన ఆకుల్ని పక్కన పెట్టేసుకొని ఒక మందపాటి గిన్నెలో అర కేజీ వరకు కూడా నేను గానుగ నుంచి తీసుకొచ్చిన కొబ్బరి నూనె యూస్ చేస్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో మీకు నేను చూపించాను కదా, కొబ్బరి ముక్కల్ని డ్రై చేశాము, అవన్నీ ఒక 2-3 కేజీలు అయిన తర్వాత గానుగకి ఇచ్చేస్తే మనకి ఫ్రెష్ ఆయిల్ ఇస్తారని చెప్పని అదే ఆయిల్లో మేము ఈ హెయిర్ ఆయిల్ని తయారు చేస్తున్నామండి. చూడండి, బాగా వేడెక్కిన కొబ్బరి నూనెలో మనం ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఆకులన్నింటినీ వేసేయాలి. వేడి వేడి నూనెలో వేయడం వల్ల ఈ ఆకుల్లో ఉన్న గ్రీనరీ మొత్తం పసరంతా నూనెలోకి దిగుతుంది. అలాగా ఆకు అనేది పూర్తిగా నల్లగా మాడిపోయేంత వరకు కూడా నూనెలోనే వేగనీయాలి. ఒక 15 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. ఇక్కడ చూసారా, ఆయిల్లో వచ్చిన చేంజెస్ చూసారా? ఇలా తయారైన ఆయిల్లో మనకి ఇష్టం ఉంటే కొన్ని కొన్ని ఇంకా రకాల ఆకుల్ని తయారు చేసి వేసుకోవచ్చు. లేదంటే కనుక నేనైతే అచ్చంగా భృంగరాజ్ తైలాన్ని మాత్రమే తయారు చేస్తున్నానండి. చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతులు కూడా వేస్తే చాలా మంచిదండి. తలకి చలవ చేస్తుంది అంటారు కదా, అలాగే జుట్టు మెత్తగా కూడా ఉంటుంది మెంతుల వల్ల. మెంతులను కూడా వేసేసి చల్లారిన తర్వాత వడకట్టేసుకొని మనం గాజు సీసాలో భద్రపరుచుకుంటే మనం ప్రతిరోజు యూస్ చేసుకోవచ్చండి. దీనితో పాటు నేను మరొక మంచి తైలాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ రోజుల్లో జుట్టు రాలిపోవడంతో పాటు కొంతమందికి తలలో చుండ్రు చేరడం, దురద రావడం మరియు పేను కొరుకుడు ఇలాంటి వాటన్నింటికి కూడా ఒక మంచి తైలాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. చిన్నతనంలో అయితే ఇలాంటి తైలాన్ని మా ఇంట్లో ప్రతిరోజు కూడా ఉంచేవాళ్ళు, అయిపోయిన వెంటనే మళ్ళీ తయారు చేసేవాళ్ళు. దీనికోసం ఒక మందపాటి గిన్నెలో మళ్ళీ ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఒక గుప్పెడు మందార పూలను తీసుకొచ్చి వేయాలండి. మందార పూలు అనేవి ఎంత ఎక్కువగా ఉంటే మరిగిన తర్వాత మన ఆయిల్ అంత కలర్గా రెడ్ కలర్లో కనబడుతూ ఉంటుందండి. ఈ ఆయిల్ తీసుకోవడం ద్వారా వెంట్రుక ఊడిపోవడం, చుండ్రు చేరడం అనే సమస్య అనేది ఉండదండి. అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇలాగ ఆయిల్ తయారు చేసి ప్రతిరోజు కనుక పెట్టుకున్నట్లయితే ఆ సమస్య నుంచి దూరం అయిపోతుంది.
ఇలా మందార పూలు కొబ్బరి నూనెలో మరుగుతుండగానే ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన మందార పూలు మెంతులు నుండి మనకి ఒక డార్క్ రెడ్ కలర్లోకి ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, నేను తీసుకున్న ఆయిల్కి మందార పూలు కొంచెం తక్కువగానే అయ్యాయి. అయినప్పటికీ కూడా కలర్ చూసారా ఎంత బాగా చేంజ్ అయిందో. మందార పూలు అనేవి ఆయిల్లో నల్లగా చేంజ్ అయిపోయిన తర్వాత మనం వడకట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు గనక మనం ఈ ఆయిల్ని రాస్తున్నట్లయితే జుట్టు ఊడిపోవడం, చలికాలంలో చుండ్రు సమస్య రావడం, పేనుకొరుకుడు అనే సమస్య రావడం అనేది ఉండదండి. ఇలాగా మనకి ఓపిక చేసుకొని ఇంట్లో ఇలా 2 రకాల ఆయిల్ని తయారు చేసుకొని ఒక ఆయిల్ ఒక 15 డేస్, మరొక ఆయిల్ మరొక 15 డేస్ అలాగ మార్చి మార్చి గనక రాసుకున్నట్లయితే నేను చెప్పిన విధంగా జుట్టు ఊడిపోవడం, చుండ్రు చేరడం, జుట్టు త్వరగా తెల్లబడిపోవడం అనే సమస్యలు అనేవి ఉండవండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిచ్చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము తయారు చేసే వీడియోస్ అన్నీ మీకు హోమ్ పేజ్కి వచ్చేస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో మీరు హెయిర్ ఆయిల్ అనేది ఖచ్చితంగా యూస్ చేసి తీరాల్సిందేనండి. ఈ రోజుల్లో చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని ఎవరికైనా కానీ ఇలాంటి సమస్య ఒకటి వస్తుంది కదా. ఇలాంటి సమస్యల నుంచి దూరం అవ్వాలంటే ఇలాంటి ఆయిల్స్ మనం ఓపికగా ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే ఆ సమస్యల నుంచి మనం బయటపడచ్చు. ఓకే అండి, బాయ్ బాయ్. మరో రోజు మరొక మంచి రెసిపీతో మంచి మంచి విషయాలతో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అప్పటి వరకు Sangam Lakshmi vlogs YouTube ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి.